ప్రైజ్ లార్డ్ అందరికీ. మనలో చాలామంది అనుకుంటారు, ఎంతలా ప్రార్థన చేసినా దేవుని నుండి ఏ సమాధానం రావట్లేదు అని చెప్పేసి, లేదంటే మనకే ఎందుకు ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, మనకే ఎందుకు ఇలా జరుగుతుంది అని మనలో చాలామంది దేవుని నమ్ముకున్నటువంటి విశ్వాసులే అనుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి ప్రార్థన చేసినప్పుడు సమాధానం అనేది రానప్పుడు దేవుణ్ణి దూషించడము, దేవుని పైన కోపడము, అలాగే దేవుని పైన సనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. మరి అసలు దేవుడు విశ్వాసులకి ఎందుకు కష్టాలు, శ్రమలు ఇస్తాడో మీకు తెలుసా? ఆ విషయం మీకు తెలియాలంటే ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, తప్పకుండా మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇందుకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలి అంటే, విశ్వాసులకి దేవుడు ఎందుకు శ్రమలు ఇస్తాడంటే, ఒకవేళ మనకు కష్టాలు వచ్చాయి అనుకోండి, మనం ఏమని ప్రార్థన చేసుకుంటాము? దేవా, మనకి మాకు వచ్చిన ఈ కష్టాలన్నిటిలో నుంచి మీరు విడుదలనివ్వండి, కష్టాలు తీసివేయండి అని చెప్పేసి మనం ప్రార్థన చేసుకుంటూ ఉంటాము. కానీ ఎప్పుడైనా సరే ఈ కష్టాల నుంచి బయటపడాలంటే మాకు తగినటువంటి మార్గాన్ని ఇవ్వండి, మేము ఏ విధంగా ఈ కష్టాలు, ఈ బాధల నుంచి తప్పించుకోవాలో మాకు తగిన జ్ఞానమును, తగిన పరిష్కారంను చూపించండి అని ఎప్పుడైనా మనం మొరపెట్టుకుంటామా? ఒకవేళ దేవుడు మనకి ఇచ్చిన బాధల్ని, కష్టాలు తొలగించాడు అనుకోండి, దేవునికి మనల్ని బట్టి మహిమ అనేది రావడం జరుగుతూ ఉంటుందా? అదే మనము దేవా మాకు వచ్చినటువంటి ఈ బాధలలో నుండి ఒకవేళ బయటపడే పరిష్కారం ఏమై ఉంటుంది, పరిష్కారము ఏమిటో మాకు చూపించండి, మాకు నేర్పించండి అని మనం ప్రార్థన చేసుకుంటే గనక, మనము వచ్చిన బాధల నుండి దేవుడు చూపించే మార్గం ద్వారా మనము మన బాధల్ని, కష్టాలని మనము వాటిని దూరం చేసుకుంటున్నప్పుడు మనల్ని చూసి ఇతరులు కూడా ఆ వాళ్ళ దేవుడు వాళ్ళకి మేలు చేశాడు, దేవుడు వాళ్ళకి ఈ విధంగా సహాయం చేశాడని మనల్ని బట్టి దేవునికి ఇతరుల చేత మహిమ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం ఎప్పుడు కూడా మనకు వచ్చిన ప్రాబ్లమ్స్ను బట్టి దేవుణ్ణి ఎప్పుడు దూషించకూడదు. మీకు ఇంకా అర్థమయ్యే విధంగా చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో చూసుకున్నట్టయితే షద్రకు, మేషాకు, అబేద్నెగో బబులోను దేశంలోనికి తీసుకొని పోబడినప్పుడు ఆ దేశం యొక్క విగ్రహాలకు వీరు సాగిలపడి నమస్కరించలేదు, వీరు పూజించలేదు. అప్పుడు ఆ బబులోను దేశం యొక్క రాజు అగ్నిగుండంలో పడవేసినప్పుడు ఆ అగ్నిగుండంలో ఈ ముగ్గురితో పాటు దేవుడు కూడా నాలుగో వ్యక్తిగా వీరికి సహాయంగా ఉండడం జరిగింది. ఒకవేళ షద్రకు, మేషాకు, అబేద్నెగో ఆ అగ్నిగుండం నుంచి విడుదలనివ్వండి, లేదంటే అగ్నిగుండంలో అసలు ఫస్టే పడనీయకుండా చూడండి అని చెప్పేసి ప్రార్థన చేసుకున్నట్టయితే ఆ దేశం యొక్క రాజుకు దేవుని గురించి తెలిసేదా? ఆ దేవుని యొక్క మహిమ వారికి అర్థమయ్యేదా? ఆ దేశం యొక్క ప్రజలకి దేవుని గురించి తెలిసేదా? కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, షద్రకు, మేషాకు, అబేద్నెగో అగ్నిగుండంలో పడవేసినప్పుడు దేవుడు వారితో ఉన్నాడు కాబట్టే ఆ బబులోను దేశం యొక్క రాజుకు మన దేవుని యొక్క గొప్పతనము, దేవుని యొక్క మహిమ గురించి ఈ షద్రకు, మేషాకు, అబేద్నెగో ద్వారా తెలియబడడం జరిగింది.
కాబట్టి ఈ విధంగా వచ్చిన కష్టాలలో నుండి మనము మార్గాన్ని ఏ విధంగా మనం బయటపడాలి అనే ఒక మార్గాన్ని వెతుక్కుంటే ఆ మనం సమస్య నుంచి బయటపడే మార్గం ద్వారా ఇతరులకి దేవుణ్ణి బట్టి మనల్ని బట్టి దేవునికి మహిమ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు కూడా దేవుణ్ణి మనం దూషించకూడదు. దేవుణ్ణి మహిమపరిచే విధంగా మనం ఉండాలి. మనకు వచ్చిన సమస్యలను బట్టి దేవా మేము ఏ విధంగా బయటపడాలి అని ఒక్కసారి ప్రార్థన చేసి మీరు వేడుకోండి. తప్పకుండా ఆయన మీకు మంచి పరిష్కారం అనేది ఇవ్వడం జరుగుతుంటుంది. మీరు పొందుకునే మేలులను బట్టి మిమ్మల్ని చూసే ఇతరులు, మీ చుట్టుపక్కల వాళ్ళు మిమ్మల్ని బట్టి దేవునికి మహిమకరంగా వారి యొక్క దేవుడు వీరికి చేసిన మేలులు ఈ విధంగా ఉన్నాయి అని చెప్పేసి మిమ్మల్ని బట్టి దేవునికి పరలోక రాజ్యంలో మహిమ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడైనా మనము ఇతరుల చేత ఈ విధంగా సాక్షులుగా బ్రతుకుతుంటున్నామా, లేదంటే మన అవసరాలను బట్టే దేవుని ఎదుట మనం ప్రార్థిస్తుంటున్నామా అనే విషయాన్ని ఆయనకు విధేయులుగా ఒక్కరోజైనా మనం బ్రతకగలుగుతుంటున్నామా, ఆయన ఇష్టాన్ని మనం తెలుసుకోగలుగుతుంటున్నామా? ఒక్కసారి ఆలోచించండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కర్నూలు బస్ యాక్సిడెంట్ గురించి. ఆ బస్సులో చాలామంది ఉంటున్నారు. వారికి ఎన్నో కలలు, ఎన్నో ఆశయాలు, ఎన్నో తలంపులు, ఎన్నో ఊహలు ఉండుంటాయి. కానీ వారు వారి యొక్క గమ్యాన్ని చేరుకోక ముందే వారు మరణాన్ని పొందుకోవడం జరుగుతూ ఉంటుంది. వారికి తెలుసా వారు ఆ క్షణము మరణిస్తాము, మేము యాక్సిడెంట్లో మరణిస్తాము అనే విషయాన్ని? ఏ క్షణము ఏమి సంభవిస్తుంటుందో అది ఏ నరునికి కూడా తెలియని విషయము. అది కేవలము దేవుడైనటువంటి యెహోవా ఆయనకు మాత్రమే మన యొక్క తలంపులు, మన యొక్క భవిష్యత్తు గురించి ఆయనకు మాత్రమే తెలుసు. మనం ఈరోజు బ్రతుకుతుంటున్నాము, ఈ క్షణం ఇంకా సజీవ లెక్కలో ఉంటున్నామంటే అది కేవలము ఆయన యొక్క కృపచేత మాత్రమే. ఈ విధంగా ఒక రోజుకి ఒక నిమిషానికి ఎంతోమంది మరణిస్తుంటున్నప్పటికీ ఈరోజు నీవు నేను ఇంకనూ బ్రతుకుతుంటున్నామంటే మన పట్ల ఆయనకు కలిగి ఉన్నటువంటి ప్రేమ, ఆయనకు కలిగి ఉన్నటువంటి కృపచేత మాత్రమే. ఆయనను మెండుగా ప్రేమించే వారిని ఆయన ఏమాత్రమును త్రోసివేసేవాడు కాదు. ఆయనను ప్రేమించు వారిని ఆయన అనాథలుగా ఎంత మాత్రమును వదిలేయడు. కాబట్టి ఆయన కరుణగల దేవుడు, అలాగే ఆయన ప్రేమమయుడు. మనము ఆయన యెడల విశ్వాసము, యథార్థత కలిగి, భయభక్తులు కలిగి ఆయన పట్ల మనం ఉన్నట్లయితే మన యందు కూడా ఆయన జాలి, కరుణ, దయతో మనల్ని ప్రతి విషయంలోనూ, ప్రతి అపాయంలోనూ, ప్రతి బాధలోనూ, ప్రతి సమస్యలోనూ ఆయన ఆదుకునే దేవుడు. ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. ప్రతి సమస్యల్లోనూ ఆయన మనకు ఒక మార్గాన్ని అనేది ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి విన్నారు కదా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనకు వచ్చే కష్టాన్ని బట్టి ఆయన దూషించకుండా మనము మన కష్టాల నుంచి ఏ విధంగా మనం బయటపడాలి అనే పరిష్కారాన్ని ఆయన చేత పొందుకొని ప్రార్థన ద్వారా పొందుకోవాలి. కాబట్టి మాటలు విన్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.